ఫ్రెండ్స్, అందరికి నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త రోడ్డు ప్రమాదంలో త్రిష గాయపడి అకాల మృతి అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వివరాలు అనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోను పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుందండి. అలాగే మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్టయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ మరింత మందికి తెలుస్తుంది అనమాట. లైక్ చేయకుండా వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. సంఘటన సరూర్ నగర్ ఏదైతే పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. సిఐ సైదిరెడ్డి తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయన్నమాట. కర్మన్ ఘాట్లో న్యూ భారతి నగర్కు చెందిన గుబ్బల లోకేష్ కూతురు త్రిష 20 సంవత్సరాలు నాదుర్గలోని ఎంవీఎస్ఆర్ కాలేజీలో డిప్లొమా 3వ తరగతి చదువుతున్నారు. బుధవారం ఉదయం గుబ్బల త్రిష కాలేజీకి వెళ్లేందుకు ఇంటి నుంచి బయటకు బయలుదేరింది. కర్మన్ ఘాటు మంద మల్లమ్మ ఫంక్షన్ హాల్ వద్ద రోడ్డును దాటుతుండగా వేగంగా వచ్చినటువంటి రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ నుంచి ఢీ కొట్టడంతో త్రిష అక్కడి నుంచి అక్కడికే మరణించింది. అక్కడికక్కడే సమాచారం అందుకున్న సరూర్నగర్ పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని మృతదేహాన్ని ఉస్మానియా హాస్పిటల్కు తరలించారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. త్రిష మృతితో తల్లిదండ్రులు రోదనలు అయితే